దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. మూడవ తేదీ సెప్టెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెప్పుతున్న గొప్ప వాగ్దానం, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతో ఆయన నిన్ను దీవించును. క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతో ఆయన నిన్ను దీవించును. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. పూర్తి వచనము ఈ విధంగా ఉంది. క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతో, స్తనముల దీవెనలతో, గర్భముల దీవెనలతో నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలన అతని బాహుబలము దిట్టపరచబడును. ఇవి యోసేపుకి దేవుడు యాకోబు ద్వారా ఇస్తున్న వాగ్దానాలు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు పూర్తి ఆ యోసేపు దీవెనలు ఆది కాండము నలభై తొమ్మిది ఇరవై రెండు నుంచి ఉంది. యోసేపు ఫలించెడి కొమ్మ. యోసేపు అంటే double portion of the blessings అన్నమాట. అంటే ఇంకా చెప్పాలంటే ఫ్రూట్ఫుల్ బ్రాంచ్. అతను ఎక్కడ అడుగు పెట్టినా అది దీవించబడుతుంది. ఇక్కడ మనం చాలాసార్లు దావీదు జీవితంలో, యోసేపు జీవితంలో, మిగిలిన వారి జీవితంలో ముప్పై సంవత్సరములకు అని ఉంటుంది. ముప్పై సంవత్సరాలకి పరిపక్వత. యేసు ప్రభు కూడా ముప్పై సంవత్సరముల నుంచి ముప్పై మూడున్నర సంవత్సరాలు సేవ, అంటే ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు వారిని చిన్నవారి కింద, మైనారిటీ కిందే లెక్క కడతారు. కనుక ముప్పై సంవత్సరాల తర్వాతనే వారిని ఒక ఫుల్ ఫ్లెడ్జెడ్ పర్సన్ గా యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ ఏమనుంది? ఫలించెడి కొమ్మ ఒకటి, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ అంటే అతను ఉన్న ప్రతి స్థలము జీవజలముల ఊటలతో ఉంటుంది. దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. అది బహుగా ఏ విధంగా మనీ ప్లాంట్ పెట్టుకుంటే అది ఫలించి అలాగా ఎదిగితే ఎంత సంతోషిస్తాం కదా. అయితే అదే సమయంలో ఆ ఫ్రూట్ఫుల్నెస్ రావాలి అంటే ఇక్కడ యోసేపు దీవెనలే నేను చదువుతున్నాను. విలుకాండ్ర వేదన, ఆ యొక్క హింస అతను ఏ విధముగా దాటి వచ్చాడో చెబుతూ, యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్త బలము వలన, అయితే దేవుడి గొప్ప కృప వలన అతని విల్లు బలమైనదగును, ఇశ్రాయేలునకు బండ మేపిడివాడు అయినా ఆ దేవుడు ఆ తండ్రి యొక్క దీవెనలు దేవుడు సహాయం చేస్తూ ఇప్పుడు ఇవ్వబడుతున్న దీవెనలు మనం చూసినప్పుడు పైనుండి మింటి దీవెనలతో, అంటే ఆకాశము యొక్క దీవెనలతోనూ, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోనూ రెండు, అంటే పైన ఆకాశము కింద అగాధ జలములు. ఇక మూడు, గర్భముల యొక్క దీవెనలతోనూ, అంటే పసిబిడ్డల దీవెనలతోనూ, ఇక స్తనముల దీవెనలతోనూ, అంటే స్త్రీల యొక్క ప్రేమ ఏ విధముగా పసిపిల్లలకి పాలు పెంచే ప్రేమ వంటి దయతో దేవుడు సర్వశక్తుని దీవెనల వలన దేవుడు నిన్ను బలపరుస్తాడు అని చెప్పి ఇక్కడ యోసేపు దీవెనలు చెప్పబడుతున్నాయి. ఇవే దీవెనలు మరి మోషే ఏ విధంగా చెప్పాడు అన్నది అది కూడా చూసి వాక్యం లోతుగా నేర్చుకుంటే ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయం పదమూడవ వచనం, యోసేపును గూర్చి ఇట్లనెను, ఆకాశ పదార్థముల వలన మంచు వలన, అంటే పైన ఆకాశము నుండి వర్షము హిమము, అదే విధముగా క్రింద కృంగి ఉన్న అగాధ జలముల వలన, సూర్యుని వలన కలుగు ఫలములోని శ్రేష్ఠ పదార్థముల వలన, చంద్రుడు పుట్టించు శ్రేష్ఠ పదార్థముల వలన, పురాతన పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన, నిత్య పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన, సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థముల వలన, అన్ని శ్రేష్టమైనది అటు ఆకాశము, ఇటు భూమి, అటు పర్వతములు, ఇటు అగాధ జలములు, మొత్తము యావత్తు, అంటే in the all manner of the way, అంటే అన్ని సమయాల్లో అన్ని విధమైనటువంటి దీవెనల ద్వారా ఏమంటున్నాడు, అతని భూమి దేవుడు దీవిస్తాడు కనుక కటాక్షము యోసేపు తల మీదకి వచ్చును కనుక తన సహోదరులలో ప్రఖ్యాతి నొందిన అతడు ఆ విధముగా ఉంటాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇది ఆ యొక్క యోసేపు దీవెనలు ఇక్కడ మనం చూసాం. అయితే ఒకసారి ఇంగ్లీష్ వేషన్ మనం చూసినప్పుడు ఇక్కడ దేవుని యొక్క వాక్యము న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ నేను చదువుతున్నప్పుడు ఏమని ఉంది? Genesis chapter forty nine twenty five, may the God your father help you. అంటే ఇక్కడ ఏ విధముగా అబ్రహాము ఇస్సాకును దీవించో, ఇస్సాకు నా దేవుడైనా అంటే నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా. దావీదు చెప్తాడు సో ఆ యొక్క సొలొమోనుతో, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా. ఈ యొక్క మోషే చెప్తాడు ఇశ్రాయేలుతో, మీ దేవుడైన యెహోవా. అంటే నీవు నేను మన దేవుడైన యెహోవాను బట్టి మన బిడ్డల్ని దీవించినప్పుడు నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా, ఏ దేవుని ఎదుట నీ తండ్రి విధేయత చూపించి ఉన్నాడో, విశ్వాసము కాపాడుకున్నాడో, దేవుని కొరకు మనస్సాక్షి కలిగి ఉన్నాడో అని. కనుక మే the Almighty అంటే సర్వశక్తిమంతుడు, ఎల్ షడాయ్ అని దేవుని యొక్క పేర్లు ఆయన సమస్తము చేయగలని, will bless you with the blessings of the heavens above అంటే ఎటువంటి ఆశీర్వాదాలు, blessings of the heavens above అంటే ఆకాశముల నుండి కలిగే, ఇందాక చదువుకున్నాం మంచు వర్షము సమయంలో ఆయా విధములుగా. కాబట్టి ఆకాశపు మన్నాని కూడా ఆకాశ వాకిండ్లు దేవుడు తెరిచేవాడుగా. And blessings of the watery depths below అంటే ఆ యొక్క డీప్ వాటర్స్, అగాధ జలముల ఊటలు. And the blessings of the breasts and womb అంటే ఆ యొక్క స్తనముల దీవెన. మరియు ఈ విధముగా దేవుని యొక్క ఆశీర్వాదము మనం చూసినప్పుడు, and the blessings of your father అంటే తండ్రి యొక్క దీవెనలు, have surpassed the blessings of the ancient mountains. ఇక్కడ ఇంకా చెప్పబడుతుంది ఆ యొక్క పురాతన పర్వతముల యొక్క ఆ యొక్క శ్రేష్టమైన పదార్థాలు ఇవన్నీ కూడా యోసేపు మీదకి వచ్చును అని చెప్పి ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. అయితే ఈ యోసేపు అంటే మనము డబల్ బ్లెస్సింగ్స్ అని చెప్పి అనుకున్నాం. అయితే ఈ యోసేపు యొక్క దీవెనలు ఎంత అద్భుతముగా నేర్చుకునే ముందు యాకోబు జీవితానికి వెళ్ళినప్పుడు మనము యెషయా గ్రంథం నలభై మూడు ఒకటి స్పష్టంగా చెప్తుంది, యాకోబు నిన్ను నిర్మించిన దేవుడైన యెహోవా ఇశ్రాయేలు అని. అంటే యాకోబుగా ఉన్నవాడు ఇశ్రాయేలుగా మారడమే కాకుండా తన పన్నెండుగురు కుమారులను దీవించిన దీవెనలు మనం చదవగలుగుతున్నాం. అక్కడ ఇష్మాయేలు ఇస్సాకు ఉన్నారు. ఇస్సాకు స్పష్టంగా యాకోబును దీవించిన దీవెన చూడగలుగుతున్నాం. అయితే ఇష్మాయేలుని మనం చూడలేము. ఇక్కడ ఏశావు యాకోబులు ఉన్నారు. ఏశావును మనం చూడలేము, యాకోబుని చూస్తున్నాం. అంటే దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నప్పుడు దేవుడు ట్రయల్ చేసేవాడు దేవునికి లోబడేవాడినే, లోబడని వాడిని ఆ విధంగానే వదిలేస్తాడు మూర్ఖత్వానికి. ఈరోజు నీకు ఏదైనా సమస్య వచ్చి పడిందా, ఆ సమస్యను బట్టి నీవు ఆశీర్వాదముగా మారాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అంటే ఈ యాకోబు జీవితంలో మనం చూసినప్పుడు ఈరోజు చివరిలో ఆదికాండం ముగింపు ఆ యొక్క ప్రవచనాత్మకముగా యాకోబు తన కుమారులను దీవించిన విధానము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో కూడా అవసాన కాలమందు ఏ విధముగా దీవించాడో అక్కడ కూడా మనష్షే ఎఫ్రాయిమీల్లో ఎఫ్రాయిము చిన్నవాడైనా వాడిని జ్యేష్ఠుడిగా ఎలాగ దీవించాడో మనకి వివరిస్తూ గ్రంథకర్త నేను మీకు చెప్పే మూడు పాయింట్లు. మొట్టమొదట తల్లి గర్భంలోనే మొదట రావడానికి ప్రయత్నం చేసి ఓడిపోయాడు, యాకోబుగా మిగిలిపోయాడు, మడిమెను పట్టుకున్న వాడిగా మిగిలిపోయాడు. అయితే ముందుకు వచ్చాడు, మొదట నిలబడ్డాడు ఏశావు. పెళ్ళిళ్ళు కూడా అప్పటికే ఇద్దరిని చేసుకున్నాడు, మళ్ళా పోయి మూడో వివాహం చేసుకున్నాడు. అప్పటికి కూడా యాకోబుకి పెళ్ళి అవ్వలేదు. తల్లి వెనుక ఇంటిలో సాధువుగా ఉండిపోయాడు. ఏశావు బలము కలిగి వేటాడి తండ్రికి కావలసిన వేట మాంసం తెచ్చి పెడుతున్నవాడిగా మనం చూడగలుగుతున్నాం. అక్కడ కూడా యాకోబు ఓడిపోయాడు. ఒకరోజు కేవలం కూరగాయలతో వండుకుంటున్నాడు. ఇతనికి వేట దొరకలేదు. నాకు అది పెట్టు అన్నాడు. అక్కడ జ్యేష్ఠత్వం మోసం చేసి సంపాదించుకున్నట్లు చూస్తున్నాం. అక్కడ కూడా ఓడిపోయాడు యాకోబు. తర్వాత తండ్రి సైతము ఆ యొక్క ఏశావును దీవించడానికి పిలిచాడు. అక్కడ కూడా తండ్రి యొక్క గుండెల్లో యాకోబు స్థానం పోగొట్టుకున్నాడు. అయితే తల్లి పంపిస్తుంది యాకోబుని. ఎంతో మంది మోసం చేశాడు అంటారు, కానీ తను ఎంతగా కుమిలిపోయి అన్న స్థానంలో నేను వెళుతున్నానే అని ఏ విధముగా వెళ్ళి ఆ యొక్క దీవెనలు పొందుకున్నా కూడా ఇంటి నుండి తరమబడినప్పుడు, ఆ యొక్క సుఖ కంఫర్ట్ జోన్లోంచి బయటికి వచ్చినప్పుడు, అక్కడ మార్గ మధ్యములో అర్ధరాత్రి సిద్ధముగా దేవుడు ఒంటరితనములో ఆ యొక్క ఆకాశమునకు భూమికి మధ్యలో నిచ్చెన మీద దేవుడు కనబడి చెప్పుతున్న మాటలు చూస్తున్నాం. పద బయలువెళ్ళు, నేను నిన్ను తిరిగి తీసుకురాబోతున్నాను అని చెప్పి ఇప్పుడు ఐగుప్తుకి రావడానికి కూడా భయపడిన యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. ఫరోని సైతం దీవించే స్థితికి వచ్చాడు. అది ఒక్క రోజులో కలిగింది కాదు. దేవుని యందు విశ్వాసముంచి, నమ్మకముంచి స్థిరముగా యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. ఒక్కటే ఒక్క మాట చెప్పచ్చు, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని. వాక్యం అంటే యాకోబు, యాకోబు అంటే వాక్యం. ఇశ్రాయేలుగా మారడమే కాకుండా రూబేను మొదలుకొని బెన్యామీను వరకు ఆశీర్వదించిన దీవెనలు ఇప్పుడు మనం చూస్తే, the God who is my God అంటే ఏ దేవుడైతే నా దేవుడు, నీ తండ్రి యొక్క దేవుడు అని చెప్పి ఎల్ షడాయ్ ఆల్మైటీ గాడ్, సర్వశక్తిమంతుడు, నీకు సమస్తము చేయగలడు. అదే పేరుతోటి ఆదికాండం ఇరవై ఎనిమిది పన్నెండులో దేవుడు యాకోబుకి ప్రత్యక్షమైనట్టు ఆ యొక్క అర్థం ఏంటంటే నీ యొక్క పశువులకి కావలసిన జీవజలములు కావచ్చు, మనుషులకి కావలసిన కావచ్చు, అంటే మొత్తము అన్ని విధాలుగా. ఇంకా చెప్పాలి అంటే bless of the womb and ఆ యొక్క ఆశీర్వాదము ఏంటి అంటే బ్లెస్సింగ్స్, గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానం. అటువంటి గొప్ప కార్యాలతో అంటే ఇక్కడ ఏమని చెప్పొచ్చు, సర్వశక్తిమంతుడైన దేవుడు ఆకాశమే కాదు, భూమే కాదు, అగాధమే కాదు, దేవుడు నమ్మదగిన వాడని, ఏ దేవుడు యాకోబుకి నమ్మదగిన వాడిగా అన్ని విషయాల్లో సమకూర్చాడో, నీకేది కుదువు కాకుండా number one faithfulness and about to generations. అంటే ఇప్పుడు ఆ యాకోబు పొందుకున్న ఆ ఆశీర్వాదం తనకి మాత్రమే కాక తన తర్వాత తరమల తరమల తరముల వారికి ఆ ఆశీర్వాదాన్ని ఇచ్చినవాడుగా, ఇక్కడ యోసేపు పొందుకున్న ఆశీర్వాదము తన తర్వాత తరముల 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 వారికి ఇచ్చినట్లుగాను, అంటే కాంప్రహెన్సివ్ బ్లెస్సింగ్స్ అంటే they are not limited, అంటే ఏదో కొంతకాలం కాదు, అవి శాశ్వతమైనవిగా. Spiritual, physical and emotional needs, నీకు కావలసిన ప్రతి విధమైన ఆశీర్వాదము దేవుని దగ్గర ఉందని, ఆ తగిన సమయంలో దైవికమైన కృపా అనుగ్రహము దేవుడు నీకు అనుగ్రహిస్తాడని, కారణము ఆయన పేరు సర్వశక్తిమంతుడైన దేవుడని, ఆయనకి అసాధ్యమైనది ఏదని లేదని. అదే మాత్రం కాకుండా ఈ యొక్క నీ విశ్వాసము generational impact of the faith, నీ విశ్వాసమునకు నీ తర తరతరములు దీవించబడతాయని. The faith and relationship with God can have a lasting impact on future generations, just as Jacob's faith. అంటే ఏ విధముగా ఈ యొక్క యాకోబు విశ్వాసం మాత్రమే కాకుండా మనం ఇక్కడ చూడవలసిన ఇంకా కొన్ని పాయింట్లు చూస్తే the power of prophecy, అంటే ఏదైతే ఇక్కడ యాకోబు ప్రవచించి యోసేపుకు చెప్పాడో అది బహు స్పష్టంగా నెరవేరడం కాకుండా the importance of character, ఆ యొక్క ఆశీర్వాదాల కోసము, ఆ యొక్క లక్ష్యము కోసము, ఆ యొక్క గురి కోసము తను ఏ విధముగా సిద్ధపరచబడ్డాడో మనము ఇక్కడ చూసినప్పుడు ఆ యొక్క ఫలభరితమైన ఆశీర్వాదాలు, అంటే ఒక్క మాటలో చెప్పిన నరుల కష్టము చేత ఏదీ ఎక్కువ కాదు జీతం తప్ప, అయితే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చు. ఒక్క క్షణ కాలములో దేవుడు నీకు నాకు గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉన్నట్లు మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. అయితే ఈ యొక్క యోసేపు దీవెనలో ఇంకా మనము ఏం చూడగలుగుతున్నాం? అఫ్ కోర్స్ ఇక్కడ తండ్రి అసలే యోసేపు చనిపోయాడు అనుకున్న తండ్రి ఆ ఫేవర్ కనబడుతుంది. అంటే ఏ అన్నదమ్ములైతే తండ్రి యోసేపుని ఎక్కువ ప్రేమించాడు అని ఈర్ష్యపడ్డారో, తిరిగి యోసేపుకి నేను నా యొక్క స్వహస్తాలతో సంపాదించుకున్నది అని చెప్పి ఆ యొక్క పొలము కూడా యోసేపుకి ఇవ్వడము మనం చూడగలుగుతున్నాం. దీని భావం నేను ఏమి చెప్పాలనుకుంటున్నానంటే, ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదింప పొందునుగాక, నేను ఆశీర్వదింపబడునుగాక. భూమి కింద చూస్తూ నేను భూమి యొక్క సారము నాకు వచ్చునుగాక, ఆ భూమిని కొంచెం తవ్వి జలముల ఊటలు నాకు దొరుకునుగాక అని ఎప్పుడైతే నీకు నీవు ధైర్యము తెచ్చుకుంటూ నీ విశ్వాసమును నీవు కాపాడుకుంటూ దేవునితో నీ నిబంధన నిలబెట్టుకుంటూ దేవుడు నీకు ఇచ్చిన దర్శనములో కొనసాగుతూ ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటావో కాలం గడుస్తూ ఉంటుంది. ఏ సూచన నీకు కనబడదు. కానీ ఎల్లకాలం ఒక్కలా ఉండదని దేవుని నిర్ణయ కాలం వచ్చినప్పుడు ఆయన నిన్ను తలగా పెడతాడని మరి యోసేపు కథలో ఎన్నోసార్లు చూసినప్పుడు ఇంతగా దీవించబడిన యోసేపు తండ్రి చేత ప్రేమించబడి ఆ రంగు రంగు రంగుల ఆ యొక్క ఎప్పుడైతే ఆ యొక్క తను వేసుకుంటాడో అది వేసుకున్న అంగీని బట్టి ఆ యొక్క అన్నదమ్ములు ఈర్ష్య పడినప్పుడు ఆ అంగీనే రక్తంలో తడిపి ఇది నీదేనా నీ కుమారుడిదేనా అన్న యోసేపు కథలో అటు అన్నదమ్ముల తన సొంత వారి చేత వంచన చేయబడ్డారు. హృదయం పగిలిపోయింది. ఎవరిని నమ్మాలన్న ధైర్యం సరిపోలేదు యోసేపుకి. అక్కడి నుంచి పరాయి దేశమునకు అమ్మి వేయబడ్డ, పరాయి దేశంలో ఫలించే కొమ్మ. ఈరోజు ఒకవేళ కువైట్లో ఉండి వాక్యం వింటున్నావా, బహ్రాన్లో ఉండి వాక్యం వింటున్నావా, దేవుడు నీ స్వదేశంలో కంటే పరదేశంలో నీకు దగ్గరగా ఉంటాడు. కారణము, విధవరాలి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, అనాథ బిడ్డల ప్రార్థన ఆలకిస్తాడు, పరదేశుల ప్రార్థన ఆలకిస్తాడు. ఈ ముగ్గురికి స్పెషల్ సబ్సిడీ ఉంది, స్పెషల్ ప్రయారిటీ ఉంది. కనుక నీ దేశంలో చేసే ప్రార్థన కంటే పరాయి దేశంలో నీవు హింసించబడినప్పుడు, నీవు బంధించబడినప్పుడు, నీవు తోలబడినప్పుడు, నీవు కృంగిపోయినప్పుడు చేసే ప్రార్థన దేవుడు ఆలకించే ప్రార్థన. కనుక యోసేపు జీవితంలో పదిహేడు సంవత్సరముల వరకు తండ్రి యొద్ద ఆ యొక్క సుఖము అనుభవించిన కంఫర్ట్ జోన్లో ఉన్నవాడిని పదమూడు సంవత్సరాలు కొలిమిలో వేసి ముప్పై when the time of అని ఏమని చెప్పొచ్చు అంటే మెచ్యూరిటీ, లేకపోతే the set time by the God, నిర్ణయ కాలం వచ్చినప్పుడు అధికారం ఇచ్చి అనేక మందికి వెలుగుగా, అనేక మందికి ఆహారం పెట్టువాడుగా, తను ఎవరినైతే తనకి కీడు చేశారో వారితో చెప్తున్నారు, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించారు, కానీ దేవుడు దాన్ని మేలు కొరకు మార్చి ఉన్నాడు. కనుక ఈ లోకం కీడే చేస్తుంది, నీవు నా అనుకున్న వాళ్ళు కీడే చేస్తారు, కానీ దేవుని ప్రేమించు వారి కొరకు, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారి కొరకు మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి, నీ జీవితంలో జరుగుతాయని నేను సాక్ష్యం పలుకుతున్నాను. ఈ వాక్యము దేవుడు మనం ఇంకిలో దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, యోసేపు దీవెనలు మేము పొందుకుంటకు మేము ఇంతకు ముందు ఆషేరు దీవెనలు నేర్చుకున్నాం తండ్రి. నిశ్చయముగా మా యొక్క ఆశీర్వచనములు లేక లేక రాహేలుకి మొట్టమొదటి సంతానమైనప్పటికీ అతన్ని ఎంత గాఢముగా రాహేలుని ప్రేమించుటను బట్టి యాకోబు ప్రేమించబడినప్పటికీ తండ్రి దూరము చేసి ఉన్నావు నాయన. నీ ప్రణాళికలు గొప్పవి నాయన. కొంచెము కాలం ఎడబాటు చేస్తావు, కానీ తడబాటు చేయడానికి కాదు, కానీ దిద్దుబాటు చేసుకుని సర్దుబాటు కలిగి ఉండుటకునైనా నీవు అటువంటి కార్యాలు చేస్తావని మరి ఒకసారి వాక్యం వింటున్న ఒక్కొక్కరిని వారికి వారి కుటుంబాలను పేరు పేరు చొప్పున యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.